నమస్తే. తీన్మార్ మల్లన్న గతంలో ఒక రాజకీయ పార్టీ నాయకుడు కాదు, ఒక మంత్రి కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు. అయినా సరే గత 10 సంవత్సరాల నుంచి ఒక నియంతృత్వ పాలనకి ఎదురుగా నిలబడి ఒక్కడే సైన్యమై ఒక సైనికుల్లాగా ప్రశ్నించి జనం కోసం, యువత కోసం, నిరుద్యోగుల కోసం ప్రశ్నించే గొంతు ఈ రోజున ఎమ్మెల్సీగా గెలవడం నిజంగా అందరం గర్వపడుతున్నాం. తీన్మార్ మల్లన్న గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపు కీలక పాత్ర పోషించినటువంటి నిరుద్యోగులు కావచ్చు, ప్రైవేట్ ఉపాధ్యాయులు కావచ్చు, ప్రైవేట్ లెక్చరర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ప్రశ్నించే గొంతుని గెలిపించాలి, ప్రశ్నించే గొంతులు మనం ముందుకు నడపాలని చెప్పేసి ఉద్దేశంతో తీన్మార్ మల్లన్నని ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో గత 10 సంవత్సరాల కాలంలో తీన్మార్ మల్లన్న గారి మీద అప్పటి అధికార పార్టీ నియంత్రిత పాలకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ.